రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? మరలా ఇందిరమ్మ ఇల్లు అనే పథకం లేదా అభయహస్తం అని చెప్పేసి, సరే పేర్లు ఏమైనా మార్చొచ్చు, కాకపోతే ఇప్పుడు అర్హులైన వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వీటికంటే కూడా వాళ్ళకి ఇల్లు నిర్మిద్దాము, అదేవిధంగా ఖాళీ జాగా ఉన్న వాళ్ళకి ఇద్దాము అని చెప్పేసి అనుకున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళ ఆలోచన ఏంటి అంటే ఈ గృహలక్ష్మి పథకం అనేది తీసివేసి ఏదైతే మూడు లక్షలు అనేది గత ప్రభుత్వం పెట్టింది కదా, ఇప్పుడు దాన్ని కాస్త ఐదు లక్షలు చేయాలి అని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. సో ఇప్పుడు గృహలక్ష్మి పథకం అనేది తీసివేసి పూర్తిగా రద్దు చేసి ఏదైతే గత ప్రభుత్వంలో రెండు లక్షల పంతొమ్మిది వేల మందికి అర్హులైన వాళ్ళకి వచ్చినాయి అన్నారో వాళ్ళను కూడా రద్దు చేశారు. దీన్ని రద్దు చేయడానికి గల కారణం ఏంటి అంటే అక్కడ చాలామందికి అవకతవకలు జరిగినాయి అందుట్లో అని చెప్పేసి, అంటే కొంతమంది రికమెండేషన్లను, కొంతమంది అవినీతికి పాల్పడి అర్హులు కాని వారికి కూడా వచ్చేలాగా ప్రయత్నం చేశారు అని చెప్పేసి దాంట్లో చాలా ఆరోపణలు ఉన్నాయి. సో వాటన్నిటిని అందుకనే రద్దు చేసి ఇప్పుడు నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు పథకమో లేదా అభయహస్తమో ఆ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయలు అర్హులైన ప్రతి పేదవాడికి కూడా అందించాలి అని ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.